హాయ్ అందరికీ, సరోజా కిచెన్‌కి స్వాగతం. ఇవాళ మనం చేసే వంట మా బంజారాలు చేసుకునే స్పెషల్ వంట. ఈ వంట పేరు చికెన్ వకాళి అంటారు తెలుగులో. తెలుగు వాళ్ళు చేసుకోంగా కానీ తినంగా నేను చూడలే. కేవలం మా banjara కమ్యూనిటీ వాళ్ళు మాత్రమే చేసుకునే వంట. దీనికి కావలసిన దినుసులు ఏంటి చూపిస్తా. చికెన్ వకాళికి కావలసిన దినుసులు: ముప్పావు కిలో చికెన్, నూనె, అల్లం వెల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, బియ్యం పిండి, జొన్న పిండి ఉంటే ఇంకా బాగుంటుంది, మంచినీళ్ళు, పసుపు. వీటితోటి చాలా రుచికరమైన మా banjara కమ్యూనిటీ వాళ్ళు తినే స్పెషల్ వంట చేసి చూపిస్తా మీకు. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఈ చికెన్ వకాళికి కావలసిన గిన్నె పెట్టుకోవాలి. గిన్నెలో తడి ఏం లేదు, నూనె పోసుకోవాలి. ముప్పావు కిలో చికెన్కు ఈ గిన్నెతో గిన్నెన్నర నూనె. తక్కువ నూనెతోనే అవుతుంది ఇది, ఎక్కువ నూనెతోటి చేసే వంట కాదు ఇది. ఈ నూనె కొలత చేసుకునే గిన్నె మా పెళ్ళైనప్పుడు మా అమ్మ నాన్న ఇద్దరు కలిసి నాకు పెళ్ళికి పెడతారు కదా, ఆడపిల్ల పెళ్ళికి బోళ్ళు, ఆ బోళ్ళతో పాటు ఇది కొన్నారు. 35 సంవత్సరాలు అవుతుంది నా పెళ్ళి, అప్పటి నుంచి ఈ గిన్నెనే నాకు కొలత. ఇది తప్ప ఇంకా వేరే చాలా వెరైటీలు తెస్తారు మా ఆయన గిన్నె నూనె కొలతకు, మా కొడుకులు తెస్తారు. కానీ దేనితో నాకు నూనె అందాజ తెలియదు. కేవలం ఈ గిన్నెతోటి కొలిసి కూరలు వండితేనే నాకు కూరలు వండడం వస్తుంది. ఆ కూరలు కూడా మా అమ్మ నాన్న ఎంత ప్రేమతో కొన్నారో, చాలా రుచిగా ఉంటది ఈ గిన్నెతో కొలత చేసుకొని నేను కూరలు వండుకుంటే. అమ్మ నాన్న ప్రేమ 35 సంవత్సరాలుగా కాపాడుకుంటున్నా, ఇంకా కాపాడుకోవాలి దీన్ని నేను. నూనె వేడి అయింది. ఈ చికెన్కు కావలసిన ఒక చెంచా అల్లం వెల్లిపాయ పేస్టు, అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చి వాసన పోయింది. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఎల్లో కలర్ బాగుండాలి కాబట్టి ఒక స్పూన్ పసుపు వేస్తానా. ఇది ఎక్కువ ఎల్లో కలర్ కనిపిస్తుంది. ఎల్లో ఎల్లోగా ఉంటేనే పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడి తింటారు. మేము మా చిన్నప్పుడు మా నానమ్మ చేసేది, అమ్మమ్మ చేసేది, చాలా పాతకాలం పురాతకాలం వంట ఇది. ఇప్పుడు ఇందులో మనం చికెన్ వేసుకోవాలి. పసుపు, అల్లం వెల్లిపాయ వేసిన చికెన్ ముక్కలు వేసుకోవాలి.
చికెన్ ముక్కలు మంచిగా పసుపు, అల్లం ఎల్లిపాయ పట్టుకునేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇందులో నీళ్లు కానీ ఏం పోయవద్దు, ఇట్లనే ఫ్రై కానివ్వాలి. చికెన్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేస్తే మంచిగా నీళ్ళు వస్తాయి. కొంచెం ఉప్పు ఎక్కువనే వేసుకుంటాం దీనిలో మేము, కొంచెం ఉప్పు ఉప్పే ఉంటది ఇది. చికెన్ కూరల్లో అయితే స్పూన్ తోటి సగం చెంచానా, మొత్తం చెంచానా, చెంచాన్నరనా అనేది కొలతతో వేసుకుంటాం ఉప్పు. ఈ చికెన్ వకాళీలో మాత్రం ఆ చేతితోనే అందాజా. ఇక అమ్మ, నానమ్మ, అమ్మమ్మ వాళ్ళు చేతితోనే వేసేది, ఆ అలవాటు నాకు వచ్చింది. అందుకే చేతితోనే ఇందులో కావలసినంత ఉప్పు వేసుకున్నా. ఇప్పుడు మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి. ఈ చికెను సన్న మంట మీద ఉంచి మూత పెట్టి 5 నిమిషాలు అయింది. మూత తీసి చూద్దాం. ఇంత మంచిగా ఉడుకుతాంది. సన్న మంట మీద 5 నిమిషాలు ఉంచేసరికి మంచిగా నీళ్లు ఊరినాయి చికెన్లో. ఈ నీళ్ళన్నీ దగ్గరికి వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలి ఈ చికెన్ని. ఇందులో ఈ వాటర్, ఇందులో ఒక చుక్క నీళ్లు కూడా నేను పోయలే. చికెన్ ఉప్పు వేసి పెట్టిన, ఆ ఉప్పుతోని చికెన్లో ఉన్న నీళ్ళన్నీ మంచిగా ఊరినాయి. ఈ నీళ్ళన్నీ దగ్గరికి వచ్చే వరకు మీడియం మంట మీద ఉడికించుకోవాలి. మా చిన్నతనంలో జ్వరం వచ్చి నోరు రుచియకపోయినా చాలా మంది అంటారు కదా, చికెన్ తింటే పసకలు అవుతాయి, చికెన్ తింటే వేడి బాగా ఎక్కువ అవుతుంది అనేవాళ్ళు. కానీ మా తాత నానమ్మ వాళ్ళు అవన్నీ పట్టించుకునే వాళ్ళు కాదు. జ్వరం వస్తే ఇంజక్షన్ వేయించేవాళ్ళు, టాబ్లెట్ వేసేవాళ్ళు. కొంచెం జ్వరం జారంగానే నాటుకోడి కోసి ఇలా పసుపు వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మంచిగా ఉడకబెట్టి మాకు పెట్టేటోళ్ళు. జొన్న రొట్టెలు చేసి ఈ వంట చేసి పెడితే మంచిగా నోరు రుచి అనిపించేది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్ గా మాకు ఎనర్జీ వచ్చేది. అలాంటి చాలా ఇన్స్టెంట్ ఎనర్జీ వంట ఇది. ఇంకో 5 నిమిషాల్లో ఈ చికెన్లో ఊరిన నీళ్ళన్నీ దగ్గరకు వస్తాయి. ఆ లోపు మనం ఈ చికెన్లో వేసుకోవడానికి పిండి కలుపుకోవాలి. ఈ 3/4 కిలో చికెన్కి చాయ్ గ్లాసెడు పిండి. ఇది బియ్య పిండి, బియ్య పిండి వేసుకోవచ్చు, జొన్న పిండి వేసుకోవచ్చు. ఈ బియ్య పిండిని ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసి మంచిగా కలుపుకోవాలి. చేతితోనే కలుపుకోవాలి, మనకు స్పూన్ తోటి కలపడం రాదు కాబట్టి మనం చేతులు శుభ్రంగా కడుక్కొని మంచిగా కలుపుకోవాలి.
అప్పటికప్పుడు ఇన్‌స్టంట్ ఎనర్జీ ఇచ్చే వంట ఇది. చాలా అంటే చాలా రుచిగా ఉంటది. పిల్లలు ఇష్టపడి తింటారు. ఒక్కసారి కుటుంబం చేసుకొని తిన్నారంటే ఇక ఈ రుచి అస్సలు వదిలేయరు. ఎన్ని రకాల చికెన్ కూరలు వండుకొని తిన్నా, ఎన్ని రకాల ఫ్రైలు తిన్నా గానీ ఇది ఒక్కసారి తిని చూడండి, ఎట్లా ఉంటదంటే అంత బాగా రుచి ఉంటది. ఈ బియ్య పిండిని ఏమాత్రం ఉండలు లేకుండా పలసగా మంచిగా కలుపుకోవాలి. ఉండలు ఉంటే మనకు అంత ఉండలు కట్టి తినేటప్పుడు రుచి రాదు. కాబట్టి ఇలా కొంచెం నీళ్లు పోసుకుంటా ఇట్లా పలసగా మంచిగా కలుపుకోవాలి పిండిని. ఇలా ఉండలు లేకుండా నీట్‌గా కలిపి పక్కకు పెట్టుకోవాలి. ఆ చికెన్ ఉడికిన తర్వాత కొంచెం కారం వేసి ఈ పిండి వేసుకోవాలి. ఈ చికెన్ను మీడియం మంట మీద ఉంచి మూత పెట్టి 5 నిమిషాలు అయింది. మూత తీసి చూద్దాం ఎలా ఉడికిందో. అంత బాగా ఉడికింది. 100కు 100% చికెన్ వకాళి రెడీ అయింది. ఇగో ఇలా కావాలి. మన చుక్క నీళ్లు లేవు ఇప్పుడు ఇందులో, ఊరిన నీళ్లు ఒక్క చుక్క కూడా లేవు. ఇలా ఉడకాలి చికెన్. చికెన్ కూడా చాలా బాగా ఉడికింది. ఏ మాత్రం నీళ్ళు అనేది లేవు. చికెన్‌లో వచ్చిన వాటర్ ఇంత కూడా లేవు. ఇట్లా రావాలి. మన చికెన్ వకాళికి కావలసిన పద్ధతిలో ఉడికింది. చికెన్ కూడా ముక్క ఇగో ఇట్లా ఒత్తి చూస్తే ఇగో రెండు ముక్కలు అయితాంది. చికెన్ ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి. ఇప్పుడు మనం కొంచెం ఒక సగం చెంచా కారం వేసుకోవాలి ఇందులో. ఈ కారం వేసిన తర్వాత ఈ కారం అంతా ముక్కలకు పట్టుకునేటట్టు కలుపుకోవాలి. ఈ కారం అంతా ముక్కలకు పట్టే వరకు ఒక్క నిమిషం మూత పెట్టి ఉంచుదాం. మూత పెట్టి ఒక నిమిషం అయింది. ఈ కారం అంతా ముక్కలకు పట్టుకున్నది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బియ్య పిండిని ఈ చికెన్ వకాళిలో పోసుకోవాలి. 90% చికెన్ వకాళి రెడీ అయింది. ఈ పోసిన పిండి మొత్తం ముక్కలకు పట్టుకునేటట్టు కలిపి సన్న మంట మీద ఉంచి ఈ పిండి అంతా ముక్కలకు పట్టుకునే వరకు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచితే 100కు 100% మన చికెన్ వకాళి రెడీ అయినట్టు. చికెన్‌లో పిండి పోసి ఈ 2 నిమిషాలకు ఎక్కువనే అయితాంది. మూత తీసి చూద్దాం. చాలా సూపర్‌గా ఉడికింది. బంజారుల స్పెషల్ వంట వకాళి. ఎంత అంటే అంత సూపర్‌గా ఉడికింది. ఇలాంటి రెసిపీని 90% మీరు తిని ఉండరు. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. ఒక్కసారి తింటే చాలు, వారానికి రెండు సార్లు కూడా చేసుకుంటారు. అంత రుచిగా ఉంటది. రుచి, టేస్టీ ఫుడ్, హెల్తీ ఫుడ్, చాలా మంచి ఫుడ్.
ఈ చికెన్ వకాళిని వేడి వేడిగానే తినాలి, చల్లగా కానియవద్దు. కొంచెం ఇక ఇది వండిన వెంటనే మన జొన్న రొట్టెలు ఉంటే జొన్న రొట్టెలతో తినవచ్చు, లేకున్నా దీంట్లో పిండి ఉంది కాబట్టి జొన్న రొట్టె కూడా అవసరం లేదు. ఉట్టిగా మనిషికింత బౌల్లో వేసుకొని మంచిగా తినవచ్చు. ఫ్యామిలీ అంతా మంచిగా తినండి. నేను చూపెట్టిన పద్ధతిలో వండుకోండి. ఇప్పటి బంజారాలకు 90% వరకు కూడా ఇప్పటి జనరేషన్కి తెలియదు ఈ వంట. చాలా పాతకాలం వంట, మా వాళ్ళు కనిపెట్టిన వంట ఇది. కాబట్టి ఒకసారి ట్రై చేయండి, చేసుకొని తినండి, కామెంట్ పెట్టండి ఎలా ఉంది అనే దానికి. చూసిర్రా బంజారోల స్పెషల్ వంట ఎంత బాగుందో, తింటే మాత్రం అమృతమే. ఎంత బాగా చేసిన్నో. ఇలాంటి వకాళిని అందరూ చేసుకొని తినండి. చాలా రుచికరమైన ఫుడ్ను ఆస్వాదించండి. కామెంట్ పెట్టండి చేసుకొని తిన్న తర్వాత, చాలా బాగుంటుంది. ఇవాళ చేసిన చికెన్ రెసిపీ ఎలా ఉందో చూసిర్రు కదా. ఇలాంటి మంచి వంటలతో, ఇంకా స్పెషల్ వంటలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.